మరి మొదటగా రామేశ్వరంలో కొలువై ఉన్నటువంటి రామనాథ స్వామి జ్యోతిర్లింగ విశిష్టతను ఏ రాశి వారు ఈ లింగాన్ని దర్శించుకున్నట్లయితే పుణ్యప్రదాలు లభిస్తాయో తెలియజేయండి.
తప్పకుండానమ్మా. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకాళమమలేశ్వరం పరళ్యాం వైద్యనాథంచ ఢాకిన్యాం భీమశంకరం సేతు బంధేతు రామేశం నాగేశం దారుకావనే వారాణస్యాంతు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంతు విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఒక్కొక్క పేరు కలిగినటువంటి ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క పేరుతో పరమేశ్వరుడు విరాజిల్లుతూ ఉన్నాడు. మీరు అడిగినట్లుగా రామేశ్వర క్షేత్రంలో రామనాథేశ్వరుడు పేరుతో ఆ యొక్క శంకరుడు విరాజిల్లుతూ ఉన్నాడు. ఆ రామేశ్వర క్షేత్రము ముఖ్యముగా మేషరాశి వారికి చెందినటువంటి క్షేత్రము. అది మేషరాశుల వారిలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఆ రామనాథేశ్వరుణ్ణి రామేశ్వర క్షేత్రంలో దర్శించినట్లయితే సర్వదోషములు కూడా పోతాయమ్మా. అందుకని ఓం శ్రీ రామేశ్వరాయ నమః అథవా రామనాథేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ రామనాథ శివలింగాన్ని, రామేశ్వర శివలింగాన్ని దర్శించుకున్నట్లయితే మేషరాశి వారికి ప్రత్యేకంగా ఇతర రాశుల వారందరికీ కూడాను ఆయా సంబంధమైన సమస్త దోషములు తొలగిపోయి సమస్త శుభాలు కూడా కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి గురించి చెప్పమంటావా?
నెక్స్ట్ శ్రీశైలంలో కొలువై ఉన్నటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి యొక్క విశిష్టత.
తప్పకుండానమ్మా. శ్రీశైల మల్లికార్జునుడు చక్కగా శ్రీశైల క్షేత్రంలో విరాజిల్లుతూ ఉన్నాడు. మరి శ్రీశైలే మల్లికార్జునం, ఇది శ్రీశైల మహాక్షేత్రము, కన్యారాశి వారికి సంబంధించినటువంటి క్షేత్రం ఇది. భ్రమరాంబ సమేతుడైనటువంటి మల్లికార్జునుడు శ్రీశైల క్షేత్రంలో విరాజిల్లుతూ ఉన్నాడు. కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ప్రత్యేకంగా భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జునుడిని దర్శించుకున్నట్లయితే కన్యారాశి వారికి సంబంధించినటువంటి శుభ ఫలితములు ఏ రాశి వాళ్ళకైనా సరే ఆ రాశికి సంబంధించిన ఆ జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నట్లయితే శుభ ఫలితములు ఉంటే అత్యధిక శుభ ఫలితములుగా వృద్ధి పొందుతాయి. దోషములు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోయి సమస్త శుభ ఫలితములు కూడా కలుగుతాయి. అందువల్ల కన్యారాశి వారికి సంబంధించింది ఆ శ్రీశైల మహాక్షేత్రము మల్లికార్జున మహాజ్యోతిర్లింగమమ్మ.
అలానే స్వామి భీమాశంకరంలో కొలువై ఉన్న భీమాశంకర జ్యోతిర్లింగ విశిష్టత.
తప్పకుండానమ్మా. ఢాకిన్యాం భీమశంకరం, మహారాష్ట్రలో ఢాకిని అనేటువంటి ప్రదేశంలో మరి విరాజిల్లుతూ ఉన్నటువంటి భీమశంకర మహాజ్యోతిర్లింగము, భీమశంకరుడు భీమనాథేశ్వరుడు అనేటువంటి పేరుతో భక్తులందరి చేత పూజింపబడేటువంటి వాడు. ఆ భీమశంకర జ్యోతిర్లింగము మకర రాశి వారికి సంబంధించింది. మకర రాశి వారు, మకర రాశి అధిపతి శని కాబట్టి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, మరి ఆ అష్టమ శని మొదలైనటువంటి ఆ శని వల్ల, శని దోషం వల్ల బాధపడేటువంటి వాళ్ళు కానీ, శివానుగ్రహం పొందవలసినటువంటి వాళ్ళు కానీ, ప్రత్యేకంగా మకర రాశికి సంబంధించినటువంటి వాళ్ళు భీమనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించినట్లయితే, ఓం భీమనాథేశ్వరాయ నమః అని జపించినట్లయితే సర్వదోషాలు, ప్రత్యేకంగా మకర రాశికి సంబంధించిన దోషాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయమ్మా.